సంతోషంగా ఉండాలంటే ఏముండాలి సార్? సంతోషంగా ఉండాలంటే ఏం కావాలి? ఏముంటే సంతోషం ఉంటుంది? డబ్బా, బంగ్లానా, కారా, అందమైన భార్యనా? ఏముంటే సంతోషం ఉంటుంది? ఏముండి సంతోషంగా ఉంటే సంతోషం ఉంటుంది, అవునా? సంతోషంగా ఉండడం కోసం ఏమి కావాలి? సంతోషంగా ఉండాలి. మరేంటంటే ఎలా అంటారు, కష్టాలు వస్తుంటాయి కదా. అవును, కష్టాలు వస్తాయి. కష్టాలు లేని జీవితం లేదు. మానవ జీవితం పరీక్ష. జీవితం ఉన్న తర్వాత కష్టాలు వస్తాయి. కష్టాల్లో ఏం చేయాలి? కష్టాల్లో మూడు పనులు చేయాలి. కష్టాల నుంచి ఏ విధంగా అధిగమించాలో ప్రయత్నం చేయాలి. కష్టాల్లో సహనం వహించాలి. కష్టాల్లో సృష్టికర్తన దైవానికి ప్రార్థించాలి. ఉదయమా కష్టాల నుంచి బయటికి రప్పించమని ప్రయత్నం చేయాలి, సహనం వహించాలి, ప్రార్థన చేయాలి, సంతోషంగా ఉండాలి. అవునా కదా? ఎవరు అదృష్టవంతులు? ఈ ప్రపంచంలో ఇద్దరు సంతోషంగా ఉన్నారండి. ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఎవరు వాళ్ళు ఇద్దరు? అమ్మా నాన్న. ఈ ప్రపంచంలో ఇద్దరు సంతోషంగా ఉన్నారు. ఎవరా ఇద్దరు? పిల్లలు. పిల్లలు సంతోషంగా ఉన్నారా లేదా? సంతోషంగానే టెన్షన్స్ ఉన్నా, రేపు ఏమవుతుందో లేదో, సాయంత్రం పాలు దొరుకుతాయో లేవో, టెన్షన్సా? సంతోషంగా ఉన్నారా? ఒకటి చెప్పేశాను. రెండోది ఎవరండి? ఎవరు? మానవుల్లో ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఒకటి పిల్లలు, రెండోది పిచ్చివాళ్ళు. అవునా? ఇప్పుడు మీరు సంతోషంగా ఉండాలంటే మనం ఏమో ఎలా మారాలి? మనము పిచ్చివాళ్ళుగా మారాలి మన లక్ష్యాన్ని సాధించడం కోసము. ఓకే, మన లక్ష్య సాధనే మన పిచ్చిగా మారాలి. లక్ష్యం సాధించిన తర్వాత దాన్ని అనుభవించడం కోసం పిల్లలుగా మారాలి. అవునా లేదా?